మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి. baba అడిగినప్పుడు లేదు అనకుండా ఇచ్చే ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి సారాన్ని బోధిస్తాడు. తిరిగి baba దగ్గరికి రేగే వస్తారు. baba, నాది నిస్సహాయ స్థితి, నేను ఇవ్వలేకపోతున్నాను. నానాను అడిగితే ఈ విధంగా చెప్పాడు. నానా వలె ఇంకో చోట ఎక్కడో పెట్టి రావాల్సింది, కానీ నేను అంత ఆలోచించలేదు baba అని అంటాడు. అప్పుడు baba నవ్వి రేగే గారిని పక్కన కూర్చోబెట్టుకుని, రేగే గారు అక్కడ ఉండగానే నానాసాహెబ్ చందోర్కర్కు కబురు పెడతారు. నానా రాగానే దక్షిణ అడుగుతారు. ఉన్న వంద రూపాయలు తీసేసుకుంటారు. మళ్ళీ దక్షిణ అడుగుతారు. అడగగానే చందోర్కర్ గారు మనిషిని కోపర్గావుకి పురమాయిస్తాడు. పంపించి దక్షిణ తెప్పిస్తాడు. అప్పుడు రేగేకి అర్థమైందేంటంటే, baba నన్ను ఎందుకు ఈ ముగ్గురు దగ్గరికి పంపారు? ముగ్గురు చాలా గొప్ప భక్తులు. శ్యామ baba పట్ల చాలా అంకిత భావం గల భక్తుడు. దీక్షిత్ గారు మామూలు భక్తులు కారు. సర్వస్వాన్ని, తన సొలిసిటర్ పదవిని అన్నింటినీ వదిలేసి బాబాతో ఉంటే చాలు, నా జీవితంలో ఎన్ని రోజులు షిరిడీలో గడిపితే అవే నా జీవితంలో ధన్యమైనట్లు, లేకపోతే వ్యర్థం అని భావించి షిరిడీలో ఉంటాడు. నానాసాహెబ్ చందోర్కర్ baba పట్ల అంకిత భక్తుడు. baba లీలలపైన, baba గొప్పతనంపైన అనేక ఉపన్యాసాలు చేసినవాడు. రేగేను ఎంత గొప్ప భక్తుల దగ్గరకు baba పంపించారు. వారు బాబాను ఎలా అర్థం చేసుకున్నారన్న విషయాన్ని రేగేకు బోధపడేలా చేశారు. శ్యామ బాబాకు ధనమంటే గడ్డిపోచతో సమానమని చెబుతారు. ఎంత దక్షిణ వచ్చినా, వందల వేల రూపాయలు వచ్చినా ఆ ధనమంతా సాయంత్రానికి పంచేసేది చూశాడు. కాబట్టి శ్యామకు ఏమర్థమైంది? బాబాకు ధనమంటే గడ్డి పోచతో సమానమని అర్థమైంది.
దీక్షిత్ గారు ఏం చెప్పారు? baba మనల్ని పరీక్షించడానికి చూస్తున్నారు. ఆయన డబ్బు కోసం మనం ఇతరుల వద్ద చేయి చాచి యాచిస్తామో లేదో అని మన స్థితి ఏంటో పరీక్షించడానికి ఇలా పంపించారు అని చెప్పాడు. దీక్షిత్ ఆ అనుభవం పొంది ఉన్నాడు. ఆ అవమానాలు పడి ఉన్నాడు. చాలా ఉన్నత శ్రీమంత కుటుంబం, న్యాయవాదిగా మంచి పలుకుబడి, అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ సభ్యుడు, బాగా డబ్బుంది. baba దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పిచ్చి పకీరు మాయలో పడ్డాడు అనే ముద్ర పడ్డాక, సంపాదన లేక తను కూడా అన్నీ వదులుకున్నాక డబ్బు సహాయం ఇతరులను అడిగేటప్పుడు, ఇతరుల దగ్గర యాచించేటప్పుడు ఇబ్బంది పడి ఉంటాడు. అందుకని ఆ అనుభవం తను చెప్పి ఉంటాడు. ఇక మూడవ అనుభవం చాలా గొప్ప విషయాన్ని baba బోధించదలుచుకుంటారు. ముఖ్యంగా చందోర్కర్ గారికి కానీ దీక్షిత్ గారికి కానీ ఆ రోజుల్లో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్లకు baba ఏదైనా కార్యక్రమం చేపడితే బూటీ లాంటి వాళ్లకు కానీ గురు పౌర్ణమి, శ్రీరామనవమి ఉత్సవాలకు బూటీ గారు ఒక వంద రూపాయలు, చందోర్కర్ గారు వంద రూపాయలు, దీక్షిత్ గారు యాభై రూపాయలు చందాలు వేసి ఉత్సవాలు చేసేవారు. ఉత్సవాలు చేస్తున్నప్పుడు వీరిలో కలిగిన భావన ఏమిటంటే, బాబాగారి ఉత్సవాల కోసం మేము ఇంత వెచ్చిస్తున్నాము, మేము కాని వెచ్చించకపోతే ఇక్కడ ఉత్సవం జరగదు, మేము పూనుకున్నాము కాబట్టి ఉత్సవం జరుగుతుంది అనే భావన వాళ్లలో ఉంది. ఇది బాబాగారు నిశితంగా గమనించిన విషయం. అందుకోసమే రేగే అనే వ్యక్తిని మాధ్యమంగా చేసుకుని వీళ్ల యొక్క వ్యక్తిత్వాలు, ముఖ్యంగా దక్షిణ అంటే వీళ్ళు ఏ విధంగా భావిస్తున్నారు, వారి దృక్పథం ఏంటి అని తెలుసుకోవడానికి వీళ్ల మీదకు రేగేను వదిలారు. మనమిస్తే తప్ప బాబాకు దక్షిణలు రావు, మనం ఖర్చు పెడితే తప్ప బాబాకు ఉత్సవాలు జరగవు అనే భావనలో ఉన్నారు. బాబాగారి దక్షిణ విషయంలో మనం ఏ దృక్పథంతో ఉన్నామో దాన్నుంచి బయటపడేశారు baba. దీంతో చందోర్కర్కు చాలా చక్కటి పాఠం నేర్పారు. అంటే baba అడిగినప్పుడల్లా నేను ఇవ్వకుండా ఉంటే అది నాకు అవమానం, ఒకటేసారి తెస్తే ఉన్నదంతా అడిగేస్తారు. baba సర్వాంతర్యామి అయినప్పుడు నువ్వు కోపర్గావులో దాచిపెట్టుకుని వస్తే ఏంటి, రహతాలో దాచిపెట్టుకుని వస్తే ఏంటి? ఎక్కడ దాచిపెట్టుకుని వచ్చినా అది బాబాకు తెలియకుండా ఉంటుందా? ఆ రోజు భక్తులు ఏ భావనలో ఉన్నారో మనం కూడా అదే భావనలో ఉంటున్నాము. మనం ఒకటి అనుకున్నాము అంటే దాన్ని ఆ క్షణాన బాబాకు సమర్పణ చేయాలి. అయితే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, చందోర్కర్ గారి విషయంలో baba ఏం తేల్చారు? ఒకవేళ baba అడిగితే ఇవ్వకపోతే పరువుకు భంగం, పరువు ప్రతిష్టలు పోతాయి. ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో ఉండి baba అడిగితే దక్షిణ ఇవ్వలేదట అనే అవమానం రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్త చర్య. బాబాకు తెలియదా? ఇదంతా కూడా baba నాకు నేర్పిన అద్భుతమైన పాఠం. చాలా విషయాల్లో మనం కూడా చాలామంది బాబాను అడుగుతాం, baba నువ్వు కనుక రావలసిన పది లక్షలు నాకు వచ్చేట్లు చేస్తే నీకొక వెయ్యి నూట పదహారులు ఇస్తాను, లేకపోతే ఒక పదకొండు వేల రూపాయలు ఇస్తానని అనుకుంటాము. కానీ దాని వెనకాల baba లెక్కలు వేరే ఉంటాయి. ఆ లెక్కలు కాదని మనమేం చేస్తామంటే మనకు తోచింది మనమిస్తాము, మిగతాది ఎలా తీసుకోవాలో తర్వాత వారే తీసుకుంటారు. baba దక్షిణ స్వీకరించడమే ఒక గొప్ప అవకాశం మన జీవితంలో. బాబాకు సంబంధించి ఒక మంచి కార్యక్రమంలో మనం భాగస్వాములం అయ్యామంటే అది baba పిలుపుగా మనం భావించాలి. దక్షిణ అది నిజానికి బాబాకు గడ్డి పోచతో సమానమే. కానీ మనమిచ్చే దక్షిణలో కూడా నిజాయితీ ఉండాలి. అది మనస్ఫూర్తిగా సమర్పించాలి. ఈరోజు బాబాగారు శరీరంతో లేరు కాబట్టి మనం ఇంకొక లాజిక్ ఇక్కడ పాటిస్తున్నాము. చాలామంది చెబుతారు, సచ్చరిత పారాయణ అయిన తర్వాత షిరిడీకి రెండు రూపాయల దక్షిణ పంపివ్వమని పుస్తకంలో రాశారండి, రెండు రూపాయల ముడుపు కట్టాను, రెండు రూపాయలు పంపివ్వాలి అంటారు. ఎక్కడుంది మన మానసిక స్థితి? ఎప్పుడు రాశారా పుస్తకంలో? వందేళ్ల క్రితం ఎప్పుడో రాసుంటారు.
ఆ రోజుల్లో రెండు రూపాయల విలువ రెండు వేలతో సమానం. చాలా గొప్ప. ఇప్పటికీ మనలో ఉన్న నైజం ఏంటంటే బాబాకు రెండు రూపాయల దక్షిణ ఇస్తే చాలు, శ్రద్ధ సబూరి. baba మనకు చేసే పనులు పెద్దగా ఉండాలి. చాలా పెద్ద పెద్ద పనులు baba మనకు చెయ్యాలి. మనం మాత్రం baba గారి సేవకు ఇది చాల్లే, baba ఏం చేసుకుంటారు, నాలాంటి వాళ్ళు చాలామంది ఇస్తారు అని దక్షిణ విషయంలో చిన్న మనసుతో దాటవేతలు ఉంటాయి. baba దక్షిణ విషయంలో మనం ఒక కమిట్మెంట్తో ఉండాలి. ఉదాహరణకు పిల్లవాడు ఎంసెట్ రాస్తున్నాడు. నీకు ఎంసెట్లో గవర్నమెంట్ సీటు, ఫ్రీ సీటు గనుక వస్తే నీకు లక్ష రూపాయలు పెట్టి మంచి బండి కొనిస్తారా, స్పోర్ట్స్ బండి అంటాము. వాడు కష్టపడి ఫ్రీ సీట్ తెచ్చుకుంటాడు. వాడు కాలేజీలో చేరిన తర్వాత బండి కొనివ్వకపోతే రెండో రోజు ఊరుకుంటాడా? నువ్వు ఇప్పించకుండా ఉంటావా? అంటే మన పిల్లోడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పిల్లవాడు ఊరుకుంటాడా? నా కొడుకు ఫ్రీ సీటు తెచ్చుకున్నాడు అని చెప్పి సంతోషంతో వాడికి రిజల్ట్ వచ్చిన మర్నాడో తెల్లారో వాడు అడిగిందల్లా ఇచ్చేస్తాము. అంటే ఒక కొడుక్కో లేకపోతే ఇంకో సందర్భంలో కూతురుకో మనం అనుకున్నది వాళ్ళు చేస్తే ఎంతో ఆతృతపడి వారు అడిగింది ఇస్తాము. మరి baba జీవిత పర్యంతము ప్రతి క్షణము ప్రతి నిత్యము మనం కోరింది, కొంతమంది కోరనిది కూడా ప్రాప్తింపచేస్తుంటే ఆయనకు దక్షిణ సమర్పించేటప్పుడు మనలో రకరకాల భావాలు ఎందుకు వస్తుంటాయి? బివి నరసింహస్వామి గారు రాసిన రీసెర్చ్ పుస్తకంలో చాలామంది అనుకునేవారు, బాబాకు వచ్చిన దక్షిణలన్నీ ఏ రోజుకా రోజు సాయంత్రానికల్లా తాత్యాకు, బయ్యాజీకి, కొంత డబ్బు అబ్దుల్లాకు, పనిచేసే వారందరికీ కూడా ఇచ్చేసేవారు. రాత్రి ఖాళీ జేబుతో పడుకునేవారు. అప్పుడు దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అనుకునేవారట, మనమిచ్చిన డబ్బంతా ఇక్కడ ఉన్న షిరిడీ గ్రామ ప్రజలకే పనిచేస్తున్నాడు, తను ఏమీ ఉంచుకోవడం లేదు, మన వల్ల వీళ్ళు ధనవంతులయ్యేలాగా ఉన్నారు. ఆ రోజు వచ్చిన దక్షిణంతా షిరిడీ ప్రజలకు ఎందుకిచ్చేవారు baba?
ఎందుకిచ్చేవారంటే ఆయన వజ్ర కిరీటాలతో బంగారు కవచాలతో వచ్చిన రూపం కాదు. baba భగవత్ స్వరూపమే, కానీ ఒక ఫకీరు రూపంలో భిక్ష అనేటువంటి ఉపాధిని ఎంచుకుని చివరి వరకు అదేవిధంగా తన యొక్క అవతార కార్యాన్ని పరిసమాప్తి చేసినటువంటి సాయిబాబా దైవ స్వరూపాన్ని భద్రంగా చూసుకుంది ఎవరు? ఆ రోజు కేవలం షిరిడీ ప్రజలు మాత్రమే. అక్కడ కూడా రకరకాల విభేదాలు ఉండవచ్చుగాక. బాబాను కంటిరెప్ప ఏ విధంగా కనుగుడ్డును కాపాడుతుందో ఆ విధంగా ఆ రోజు షిరిడీ గ్రామ ప్రజలు బాబాను కాపాడుకున్నారు. దానికి కృతజ్ఞతగా baba వాళ్లకు దక్షిణ డబ్బును పంచేసేవారు. నువ్వు ఎక్కడో ముంబైలోనో లేదా హైదరాబాద్లోనో ఇండోర్లోనో విలేపార్లేనో ఇంకెక్కడో ఉన్నా సరే నువ్వు వచ్చి బాబాను ఈరోజు ఆశ్రయించావంటే ఆనాడు షిరిడీ ప్రజలు ఇక్కడ బాబాను కంటికి రెప్పలా కాపాడబట్టే. ఎక్కడి నుండి వచ్చినా సరే, ఏం చేసినా సరే, baba పాదాల చెంతకు వచ్చిన తర్వాత కోర్టు కేసులు, సంతానం, వ్యాపారం ఇలా అనేక రకాల కోరికలను baba తీర్చారు. అందుకు నువ్వు బాబాకు దక్షిణ ఇచ్చావు. నువ్వు ఇచ్చిన దక్షిణను షిరిడీలో ఎవరైతే తనను కాపాడుకుంటున్నారో వాళ్లకు ఇవ్వడం న్యాయమే కదా. baba రేగే గారిని దక్షిణ తీసుకురమ్మని ముగ్గురి దగ్గరకు పంపి చెప్పిన పాఠం ఇదే. ఎవరెవరి మనస్తత్వాలు ఏ విధంగా ఉంటాయి. ఆ రోజు baba అడగగానే యాభై, వంద, పది, ఇరవై దక్షిణ ఇచ్చేసేవారు. కానీ ఇచ్చిన తర్వాత వాళ్ల యొక్క మనస్తత్వాలు ఏంటి అని బాబాకు తెలుసు. అందుకని baba రేగే సంఘటన ద్వారా అందరికీ చెప్పిన పాఠం. baba అడుగుతున్నారు కాబట్టి దక్షిణ ఇవ్వాలని కానీ, బాబాకి దక్షిణ ఇవ్వాలని కానీ రూల్తో కాదు. మనం సమర్పించాలంటే ప్రేమతో సమర్పించాలి. ఇచ్చిన దాన్ని అక్కడితో బాబాకు సమర్పించాము అనే తృప్తితో మనం బయటకి రావాలి. అది ఎవరికిస్తున్నారు, baba ఆ దక్షిణతో ఏం చేస్తున్నారు అనేది మనకు సంబంధం లేదు. ఎందుకంటే ఈరోజు షిరిడీకి వందల కోట్ల రూపాయల నిధి ఉండవచ్చుగాక, వచ్చిన దాన్ని ఏం చేస్తున్నారు అని మనం ఆలోచించాలా? కాదు కదా. baba నిర్ణయం ప్రకారం అక్కడ ఏది జరిగినా మనకు అవసరం లేదు.
ఈరోజు షిరిడీ గ్రామంతో పాటు అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో అద్భుతమైన వైద్య సేవలు అందిస్తున్నారు. పిల్లలకు మెరుగైన విద్యను అందిస్తున్నారు. షిరిడీకి వచ్చే లక్షలాది మంది భక్తులకు ప్రసాదాలయంలో ప్రసాదాన్ని అందిస్తున్నారు. అలాగే ప్రతి వ్యవస్థ గురించి, గుడి గురించి కావచ్చు, సాయి టీవీ గురించి కావచ్చు, మనం సాయి టీవీకి సంబంధించి ఏదైనా ఒక దక్షిణ ఇస్తే ఎంత సంతోషపడాలి. నేను ఇచ్చిన దక్షిణ ద్వారా కొన్ని లక్షల మందికి సాయి టీవీ కార్యక్రమాలు చేరుతున్నాయి. లక్షలాది మంది సాయి బిడ్డలు సాయి టీవీని వీక్షిస్తూ సంతోషపడుతున్నారు. ఈ అవకాశం రావడం baba నాకు కల్పించిన అదృష్టం అనుకుంటే ఒక సాయి టీవీ విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో మీరు చేసే సత్కార్యాలలో ఇదే భావనతోటి మనం ఉంటే తృప్తికరమైన జీవితం ఏర్పడుతుంది. మనం ఆధ్యాత్మిక విషయాల్లో ఎంత మాట్లాడుకున్నా చాలా వరకు డబ్బుతో ముడిపడిన విషయాలే ఉంటాయి. ఈరోజు మందిరాలే కావచ్చు, అన్నదాన సత్రాలే కావచ్చు, ఏవైనా డబ్బుతో సంబంధం లేని వ్యవస్థలు ఏవీ లేవు. ఉదాహరణకి చాలా చిన్న విషయం, baba మందిరాల్లో మనం ప్రతి గురువారం మరియు పర్వదినాల్లో baba ప్రసాదం భోంచేసి వస్తూ ఉంటాం. తినేవారికి ఉచితమే, కానీ చేసేవారికి అది ఉచితం కాదు. ధాన్యం గింజ నుంచి మనం తినే ప్లేట్ వరకు ప్రతిదీ డబ్బు వెచ్చించి కొనాల్సిందే. అలాగే మనం baba మందిరానికి వెళ్ళినప్పుడు baba అలంకరణ చూసి మురిసిపోతాం, ఆనందపడతాం. చూడ్డానికి మనకి అది ఉచితమే, కానీ baba అలంకరించిన వస్త్రం దగ్గర నుంచి వెలిగించిన అగర్బత్తీల వరకు ప్రతిదీ రూపాయి వెచ్చిస్తేనే అంత సుందరంగా baba దివ్య మంగళ రూపం మన కంటికి దర్శనమిస్తుంది. కాబట్టి మనమిచ్చే దక్షిణ ఎంత ప్రేమపూర్వకంగా అహంకార రహితంగా ఉండాలి అనేది చక్కగా baba ద్వారకామాయి గురుకులంలో కూర్చుని తన బిడ్డలకు బోధించారు.